హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూడని వాళ్ళైతే ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకోకుండా మొత్తం ఎండింగ్ వరకు చూసేసేయండి. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఏదైనా పని చేయాలని అంటే పిల్లల్ని నిద్రపుచ్చిన తర్వాత చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు కూడా చాలా ఫ్రీ ఉంటుంది, అంటే డిస్టర్బ్ కాకోకుండా ఉంటుంది. కాకపోతే ఏం చేద్దాం, ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు తప్పవు కదండి. మనని పడుకోమంటే ఆహా ఏం చక్కగా నిద్రపోయే వాళ్ళం, కానీ పిల్లలు అలా కాదు. మనం నిద్ర పుచ్చినా కూడా వాళ్ళు ఇంకా మనం మనకు వస్తుంది వాళ్ళని నిద్రపుచ్చుతుంది తప్ప వాళ్ళు పడుకోరు. ఇంకా నా వల్ల కాదని చెప్పేసి ఇంకా నేనే ఇంకా నా ప్రాజెక్ట్ వర్క్ అయితే వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ అయితే నేనే ఇంకా ప్రిపేర్ చేశాను. నేను ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏమవుతుందిలే నెలలే కదా అలా రాసేసి వేయొచ్చులే అనేసి అనుకున్నా, కానీ ఆ లింక్ చూసిన తర్వాత వామ్మో చాలా కష్టం అనిపించింది. అంటే చేస్తూ ఉంటుంటే అందులో వర్క్ అనేది ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది. ఇక చూడు చూడు అనుకుంటా ఆ రోజు ఆ రోజు కూడా మా వారు కొంచెం లేటుగా వచ్చారండి. తను వచ్చేసరికి టెన్ అయింది. ఇక నేను ఒక్కదాన్నే ఇంకా సే మొబైల్ అనేది అక్కడ మామూలుగా ఒక గిన్నె పెట్టేసి స్టూల్ అని గిన్నె పెట్టేసి దాని మీద మొబైల్ అనేది ఇట్లా నిలబెట్టేసేసి నేనే మొత్తానికి వీడియో తీసుకుంటూ డ్రాయింగ్ వేసి అవి మంత్స్ నేమ్స్ అయితే రాసుకుంటున్నాను. అందుకే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది నాకు. వాళ్ళతోని చాలా ఇబ్బంది అయిందనమాట. వాళ్ళు పడుకుంటే కొంచెం నాకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయేదే, కానీ వాళ్ళు పడుకోలేదు. పడుకోబెట్టినా కూడా నిద్రపోలేదు. ఇంకా ఏం చేయ ఏం చేయను, వాళ్ళు ఎలా పడుకోవట్లేదని చెప్పేసి నేనే ఇంకా చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను.
సో సగం వాయిస్ తను చెప్పింది, వాయిస్ జలుబు చేసింది, వాయిస్ రావట్లేదు అన్నది. సో నేనే చెప్తున్నా చూడండి. డిజైన్ ఏంది, శంకు రూపంలో వేస్తుంది. అది దీపం, దీపం బుడ్డి అంటే దీపం బుడ్డి అంటే కొవ్వొత్తి, ఒత్తి ఒత్తి టైప్ ప్రమిద టైప్ వేస్తుంది. అక్టోబర్ ప్రమిద టైపు, ప్రమిద టైపు ఫోటో వేసింది. సెప్టెంబర్ గాలిపటం, అలాగే కలర్స్ దిద్దుతుంది చూడండి. కానీ ఓపిక ఉండాలమ్మో, మా విచ్చి చాలా ఓపిక ఉంది. పెన్సిల్తో గీచి మళ్ళీ దాంతో స్కెచ్లతో గీయటం డిజైన్. తను బాగానే ప్రాజెక్ట్ వర్క్ బాగానే చేసి అలవాటు అనుకుంటా, బాగా చేస్తుంది. టక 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 ఇట్లా చూసి అట్లా రాసే డిజైన్ వేసేస్తుంది. బెలూన్స్ ఓపికతో నైట్ పూట ప్రాజెక్ట్ అయిపోయేదా చేసింది. నైట్ మా చిన్నమ్మికి ఇచ్చారు సైన్స్ ఫెయిర్ అని స్కూల్లో. ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్కటి ఇచ్చారు ప్రాజెక్ట్ వర్క్. సో మా చిన్నమ్మికి అయితేనో మా నుజస్వికాకి ఈ నెలలు ఇచ్చారనమాట. జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December. మా విద్య దానికి డిజైన్ డిజైన్ వేసి షార్ట్ తయారు చేస్తుంది. ఇంద్రధనుస్, విబ్జిఆర్ ఇంద్రధనుస్. ఇంద్రధనుస్కి కలర్స్ లేక కొన్ని కలర్స్ యాడ్ చేసింది. సో ఒక్కొక్క నెలకి ఒక్కొక్క బొమ్మ అయితే వేసింది. లాస్ట్కి జూన్లో విబ్జిఆర్ అయిపోయింది. మొత్తానికైతే నెలల షార్ట్ అయిపోయింది. టైం కూడా లెవెన్ థర్టీ అవుతుంది. Year, month of year design. July గొడుగు, ఆగస్ట్ చాక్లెట్, సెప్టెంబర్ గాలిపటం.
వచ్చాను. వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు వరకు అంటే నిన్న కొద్దిసేపు వేసాను. నిన్న పిల్లలు పడుకుని, ఎందుకంటే వాళ్ళు ఉంటే కొంచెం గోలగోల ఉంటుంది కదా, చెయ్యనియరు కదా. నిన్న అటు ఇటు వాళ్ళు మ్యాక్సిమం నైన్కి, నిన్న సండే కాబట్టి నిన్న నైన్కి నైన్ థర్టీకి పడుకున్నారు. నేను కరెక్ట్గా నైన్కి స్టార్ట్ చేశాను, లెవెన్ అయిందనమాట. ఒక టూ అవర్స్ మామూలుగా ఇవంతా చూసి పడుకున్నాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్, ఈరోజు నైట్ మళ్ళీ ఏ నైన్, మళ్ళీ సేమ్ నైన్ పడుకున్నాను. నైన్ అని అంటే ఇప్పుడు టెన్ ఎంత అయిందో చూడండి, టెన్ ఫార్టీ, టెన్ ట్వంటీ అయిందా, టెన్ ట్వంటీ అయిందనమాట.
ట్వంటీ ఫైవ్.
సో రెండు నైట్ల కష్టాలు అంటే ఒక four two three hours. So anyway మొత్తానికి ఇగో మా చిన్నమ్మ మా పెద్దమ్మ అప్పటికే ఇగో పిల్లగాళ్ళు చించేశారు చూడండి. మొత్తానికి మా చిన్నమ్మి ప్రాజెక్ట్ వర్క్ అనేది కంప్లీట్ అనమాట. కంప్లీట్. పంతంగి నుజేష్విక నర్సరీ. ఇక్కడ కలర్స్ కొంచెం విబ్జిఆర్ కలర్స్, వైలెట్, ఇండిగో అవి కొన్ని కలర్స్ లేవు కాబట్టి నేను చిన్న చిన్న కలర్స్ సెవెన్ అయితే వేసేసాను.
ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయటం మటుకు మర్చిపోకండి. మమ్మల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ కొంచెం తొందరగా సపోర్ట్ చేయండి. తొందరగా సపోర్ట్ చేస్తే ఏమైందంటే కొంచెం మాకు ఎనర్జీ వచ్చింది. అందుకే నేను ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసినందుకు కాదు, నేను ఇంకొకరికి కూడా thanks చెప్పుకోవాలి. అది మా వారనమాట. పాపం అంటే నేను వేసుకుంటుంటే ఒక్కదాన్ని అయితేనే అని చెప్పేసి తను కూడా నాతో పాటు మెలుగుతూ ఉన్నారు. Thank you so much, thank you so much అండి. సో అంతే ఇంకా.
Okay,
Thank you. Watch for more videos. Please subscribe my channel V S Family Vlog.
చూశారు కదండి మా చిన్న పాప నిజస్విక అది మంత్ ఆఫ్ ఇయర్. సో గోడకైతే అతికిచ్చారు. టీచర్స్ రమ్మంటే స్కూల్కి వచ్చాను. చూడండి చిన్న పిల్లగాళ్ళు నర్సరీ నర్సరీ స్టూడెంట్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ ప్రాజెక్ట్ తయారు చేశారు సైన్స్ ఫేర్ సందర్భంగా. చూడండి సీస్ సముద్రం ఒకటి, park, zoo park, vegetables vegetables పైన చూడండి కనపడుతుంది వెజిటేబుల్స్. ప్రతి స్టూడెంట్స్ బాగా తయారు చేశారు. కానీ పేరెంట్స్ టీచర్స్ బాగా సపోర్ట్ చేసి పిల్లగాళ్ళతో ఎంకరేజ్ వల్ల ఇలా సైన్స్ ఫేర్కి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్ట్ తయారు చేశారు. చిన్న స్కూల్ అయినా చాలా బాగా చేశారన్నమాట స్కూల్లో. ఏ స్కూల్లో కూడా ఇంతగానో చేయలేదు, నేను చూడలేదు ఇంతవరకు. Shri Vagisha school, Ballepalli, Jayanagar colony. So చిన్న స్కూల్ అయినా ఇంత బాగా చేస్తారని అనుకోలేదు, కానీ బాగా చేశారు స్కూల్లో. ఏ స్కూల్లో కూడా ఇంత చేయరు అనమాట. ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నాలే కానీ చిన్న నర్సరీ పిల్లగాళ్ళ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లగాళ్ళ వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్టు పిల్లగాళ్ళతో తయారు చేయటం చాలా హ్యాపీ, సంతోషంగా ఉంది. పిల్లగాళ్ళు కూడా చాలా హ్యాపీ, పేరెంట్స్ కూడా చాలా సంతోషపడ్డారు వచ్చిన వాళ్ళంతా. చూడండి school, Shri Vagisha school, Jayanagar colony, Khammam.
Singing చూడండి.
హాల్. తెలుగు నేలలు, బిల్డింగు, మట్టితో ఇవి గురువులు. ఓకే, ఫ్రూట్స్ అని వాటర్ ప్యూరిఫైయర్.
గ్రహాల solar system, water fountain, magic words. ఏంటిది ఇది? ఏంటిది ఇది? What is water vegetables? ISRO. Water purification, vegetable market, water dispenser, బిల్డింగా, chocolate Pisa? No, గట్టి చెప్పు. Money bag. నువ్వు చెప్పు, గట్టి చెప్పు. Water cycle, A T M చెప్పు. Solar system.
This is volcano. This is volcano.
వాళ్ళకి
This is This is sensor. This is sensor. This is sensor.
Sensor
Water dispenser.
Water Water dispenser.
Dispenser.
You can tell me your name.
Pamela.
Me name చెప్తున్నానా? నీ పేరు చెప్పు.
My name is Pamela.
Tell me days name.
Seven days.
How many days? Seven. Tell me days names.
Seven days.
Sunday.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Thank you.
Thank you. My name is Rohini. This is solar system. Solar system is eight planets. Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune.
What is your name నానా?
My name is Rakshita.
What is this నానా?
Mercury. January, February, March, April, June, May, August, September, October, November, and December.
So చూశారు కదండి, ఎంత చిన్న స్కూల్ అయినా బాగా చేశారు. సైన్స్ ఫెయిర్ చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.